అందరికీ నమస్తే. ఈరోజు ఉదయము భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది. అది కూడా చేవెళ్ళలో, మన తెలంగాణలో. ప్రజలు మొత్తం, తెలంగాణ ప్రజలు మొత్తం దిగ్భ్రాంతికి గురైనారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కన్నీళ్లు పెట్టుకున్నారు. 20 మంది చనిపోవడం జరిగింది. చేవెళ్ళ అంటే ఎక్కడనో ఇతర రాష్ట్రంలో లేదు, ఇతర దేశంలో కూడా లేదు. అది కూడా మన హైదరాబాద్కు దగ్గరలో, హైదరాబాద్కు వచ్చే బస్సే యాక్సిడెంట్ కావడం జరిగింది. ఇతర రాష్ట్రాల మంత్రులు, ముఖ్యమంత్రులు కూడా సానుభూతి ప్రకటించిండ్రు. కానీ ఇప్పటి వరకు 20 మంది చనిపోయారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు. అయినా కూడా ఇప్పటి వరకు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉలుకు పలుకు కూడా లేదు. ఉలుకు పలుకు ఇప్పటి వరకు వాళ్ళు ఎంతమంది చనిపోయినరు, ఎంతమంది క్షతగాత్రులుగా ఉండి హాస్పిటల్లో చేరిండ్రు అనే ఒక్క ఎంక్వైరీ, ఒక్క విచారణ కూడా ఇప్పటి వరకు కూడా మన ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో జరగలేదు. అంతమంది చనిపోతే దగ్గరకు వచ్చి చూస్తారు ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ రాష్ట్రంలో అయినా. మనకు కర్నూలు దగ్గర ఒక యాక్సిడెంట్ కావడం జరిగింది గత నెల. అక్కడ ఉన్న ముఖ్యమంత్రి వచ్చిండు, ఉప ముఖ్యమంత్రి, ఎంతోమంది మంత్రులు మొత్తం వచ్చి అక్కడ పరామర్శించి వాళ్లకు సానుభూతి ప్రకటించడం జరిగింది. అది ఏ విధంగా జరిగిందో యాక్సిడెంట్ మొత్తం తెలుసుకోవడం జరిగింది. కానీ మన తెలంగాణలో ఉదయం 6:30కు జరిగితే ఇప్పటి వరకు కూడా ముఖ్యమంత్రికి ఆ విషయము తెలుసో తెలియదో కూడా అర్థమైతలేదు. అంత బిజీ షెడ్యూల్లో ఉన్నాడు ఆ ముఖ్యమంత్రి అసలు? ఉదయం 6:30కు జరిగితే ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా ఒక విచారణ కూడా ప్రకటించలేదు. ఏ ముఖ్యమంత్రి ఉన్నా, ఒక మనిషి అన్నా, ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఆ సంఘటన స్థలానికి వెళ్ళి పరిశీలిస్తాడు. అంతమంది 20 మంది చనిపోతే HSBL ఏదో ఒక మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్ ఎప్పుడు పెట్టాలి? అక్కడ శ్రీశైలంలో ఆ టన్నెల్లో జరిగిన యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆ మీటింగ్ పెట్టాలి. ఆ యాక్సిడెంట్ జరిగి ఎన్నో నెలలు అయింది. ఇప్పుడు దాని గురించి మీటింగ్ పెట్టిండు. దానికి దీనికి ఏమైనా సంబంధం అసలు? ఇక్కడ ప్రస్తుతం 20 మంది చనిపోతే దాని గురించి ఒక్కరు పట్టించుకోలేదు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు. ముఖ్యమంత్రి ఇప్పటి వరకు ఒక సానుభూతి కూడా ప్రకటించలేదు. ఎంత విచారకరమో చూడండి. ఇతర మంత్రులు మొత్తం జూబ్లీహిల్స్లో ఉన్నారు. 20 మంది చనిపోతే, అది కూడా ప్రభుత్వ బస్సు, హైదరాబాద్కు దగ్గరగా చేవెళ్ళ నుంచి వస్తున్న బస్సులో అంతమంది యాక్సిడెంట్ అయి చనిపోతే ఇప్పటి వరకు కూడా రేవంత్ రెడ్డి ఉన్నాడా లేడా, ఆ విషయం తెలుసా తెలియదా, మంత్రివర్యులని ఎవరన్నా చెప్పిండ్రో లేదో కూడా ఇప్పటి వరకు తెలీదు.